కాంగ్రెస్ సర్కార్ ఏడాది పాలనపై బీజేపీ పార్టీ ఛార్జిషీట్ విడుదల చేయడం ఆశ్చర్యంగా ఉందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఎక్కడైనా అమలు చేస్తున్నారని ప్రశ్నించారు. దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా 2 లక్షల వరకు రైతు రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిందని గుర్తు చేశారు. ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేకే అసత్య ప్రచారం చేస్తున్నారని ధ్వజమెత్తారు. దేశంలో పంటకు కనీస మద్దతు ధర ప్రకటించి చట్టబద్ధత కల్పించాలని జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు.
ముందుగా తెలంగాణ రాష్ట్రంలో అమలు కాబడుతున్నటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలను బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా అమలవుతున్నాయో చెప్పండి. ఇలా రైతాంగానికి సంబంధించి దేశం మొత్తం మీద వ్యవసాయ ఉత్పత్తుల కనీస మద్దతు ధరలకు, అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ కు చట్టబద్ధత కల్పించాలని ఉద్యమిస్తున్నారు. ఇలా మినిమం సపోర్ట్ ప్రైస్, ఈ కనీస మద్దతు ధర నిర్ణయించేది కేంద్ర ప్రభుత్వం. మీరు నిర్ణయించేటువంటి ఆ మద్దతు ధర, దాని చట్టబద్ధత కల్పించి రైతాంగానికి అందింపజేయాల్సిన బాధ్యత మీపై ఉంటుందా ఉండదా? ఇంతవరకు స్పందన లేదు.